హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో TIFFA స్కాన్ అంటే ఏమిటి, గర్భిణీలకు ఈ స్కాన్ ఎందుకు, ఎప్పుడు చేస్తారు, ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ప్రెగ్నెన్సీ టైంలో TIFFA స్కాన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కంపల్సరీగా రికమెండ్ చేస్తారు డాక్టర్స్ కూడా. ఎందుకంటే ఈ టిఫాలో మన కడుపులో ఉన్న బేబీకి తల నుంచి కాలి బొటన వేలు వరకు ఎటువంటి లోపాలున్నా ఈ TIFFA స్కాన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ TIFFA ద్వారా బయటికి కనిపించే కళ్ళు, ముక్కు, చెవి ఈ అవయవాలే కాకుండా ఇన్నర్గా ఉన్న అవయవాలు, గుండె, ఊపిరితిత్తులు వీటి పనితీరు గురించి కూడా తెలుసుకోవచ్చు. కొంతమంది బేబీస్లో గుండెకి హోల్ పడింది అని వింటూనే ఉంటాం కదా, సో ఇది TIFFA స్కాన్ ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు. ఎటువంటి లోపాలున్నా ముందుగానే తెలుసుకోవడం వల్ల తల్లి బిడ్డలకు ఎటువంటి హాని కలగకుండా ముందు నుంచి జాగ్రత్తలు తీసుకోవచ్చు. అందుకోసమే ఈ TIFFA స్కాన్ అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఇది ఒక వరం అనే భావించవచ్చు. ప్రెగ్నెన్సీ టైంలో మనం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం, అదేవిధంగా మందులు కూడా వేసుకుంటూనే ఉంటాం. కానీ అయినా కూడా పుట్టే వరకు పిల్లల్లో ఎటువంటి లోపాలు ఉన్నాయో తెలియడం లేదు కదా. సో దీన్ని ఓవర్కమ్ చేయడానికే తల్లి బిడ్డల ఆరోగ్యాన్ని పరిరక్షించేందుకు ప్రభుత్వం TIFFA స్కానింగ్ చేయించాలని ఇది కంపల్సరీ అని నిర్ణయించింది. TIFFA అనేది పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వారాల మధ్య చేయించుకోవాల్సి ఉంటుంది. రేడియాలజిస్టులు లేదా గైనకాలజిస్టులు మాత్రమే ఈ స్కాన్ని చేస్తారు. ఇరవై నుంచి ముప్పై నిమిషాలు పడుతుంది, లేదా ఇంకొందరిలో అయితే చాలా లేట్ కూడా పట్టొచ్చు. సో ఈ స్కాన్ ద్వారా బేబీ పొజిషన్ ఏంటి, ప్లెజెంటా ఎక్కడ ఉంది, ఉమ్మనీరు ఎంత ఉందని కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా బేబీ వెయిట్ ఎంత ఉంది అనేది కూడా తెలుస్తుంది. సెర్వికల్ లెంత్ అనేది ఎంత ఉంది అనేది కూడా ఈ TIFFA ద్వారా ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే ఈ సెర్వికల్ లెంత్ అనేది టూ సెంటీమీటర్స్ లేదా అంతకంటే తక్కువగా ఉంటే స్టిచ్చెస్ వేస్తారనమాట. ఎందుకంటే ఈ బేబీ అనేది పిండం అంటారు కదా, పిండం అనేది జారుతుంది అని చెప్తుంటారు. సో ఈ TIFFA ద్వారా కూడా ఇది తెలుసుకొని కంపల్సరీగా స్టిచ్చెస్ అనేది వేస్తారు. ఈ స్కానింగ్ ఫీజు వచ్చేసి రెండు వేల నుంచి మూడు వేల మధ్య ఉంటుంది. అలాగే baby heart beat, head circumference అంటే ఈ మెజర్మెంట్స్ కూడా మనకి ఇస్తూ ఉంటారు. ఈ బాడీ పార్ట్స్ కూడా ఏ దేనికి దానికి సపరేట్ కూడా ఇక్కడ స్కాన్లో స్కాన్ రిపోర్ట్లో ఇవ్వడం మీరు చూడవచ్చు. సో ఈ వీడియో ద్వారా మీకు TIFFA స్కాన్ గురించి పూర్తి అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.